Hi guys, welcome back to our channel Neelu's Home and Interiors. This is Venkat Krishna, interior designer. ఈ రోజు మనం మియాపూర్లోని ఒక three B H K west facing flat eighteen fifty S F T area కలిగి ఉన్న వీడియో చూడబోతున్నామండి. ఇందులో ఇంటీరియర్ వర్క్ ఎలా చేశామనేది ఈ వీడియోలో చూస్తాం. So let's get started guys. ఇప్పుడు మనం మెయిన్ డోర్ ఎంట్రన్స్ దగ్గర ఉన్నాం. మెయిన్ డోర్ ఎంట్రన్స్ దగ్గర మనం ఇక్కడ షూ ర్యాక్ చేసాము, ఎల్ షేప్ షూ ర్యాక్. ఇక్కడ ఓపెన్ స్టోరేజ్ కూడా ఇచ్చాము, డైలీ వేర్ చెప్పలు పెట్టుకోవచ్చు. అండ్ ఇక్కడ సిలిండర్ కొరకు మనకు ఎక్స్ట్రా స్టోరేజ్ ఇచ్చాం అనమాట, ఎక్స్ట్రా సిలిండర్కి ఇక్కడ చెప్పులు పెట్టుకోవడానికి. అండ్ ఇక్కడ సీటింగ్ లాగా ఇచ్చాము. మెయిన్ డోర్ ఆర్చ్ ఇక్కడ ఇచ్చామండి. మెయిన్ డోర్ ఆర్చ్ చూసుకుంటే ఇలా ఈ డిజైన్ ఇచ్చాము. రైట్ సైడ్లో చూసుకుంటే మొత్తం వైట్ పట్టి డిజైన్ ఇచ్చామండి. అండ్ ఇక్కడ నేమ్ బోర్డుకి మనం ప్లేస్ ఇచ్చాము. సో ఇది కస్టమర్ చేయించుకున్నారు. నెక్స్ట్ పైన వచ్చేసి ఈ నేమింగ్ కూడా కస్టమర్ చేయించుకున్నారు. వెనకాల వచ్చిన బ్యాక్గ్రౌండ్ అంతా మనం చేసామన్నమాట. నెక్స్ట్ మనం ఇప్పుడు లివింగ్ రూమ్లోకి ఎంటర్ అవుతున్నాము. సో లివింగ్ రూమ్లోకి ఎంటర్ కాగానే పైన ఫాల్ సీలింగ్ డిజైన్ అండి. ఇది ఫాల్ సీలింగ్ డిజైన్ మొత్తం కూడా సిఎన్సి డిజైన్ అండి. ఇదంతా కూడా మొత్తం బార్డర్ మొత్తం సిఎన్సి డిజైన్ వచ్చింది. ఇదంతా జిప్సమ్ సీలింగ్ అనమాట, వైట్ కనిపించేది. ఇక్కడ టూ ఫ్యాన్స్కి అండ్ వన్ జూమర్కి ప్రొవిజన్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ ఆపోజిట్ వాల్లో చూసుకుంటే ఇక్కడ సోఫా వాల్ వస్తుందండి. ఇక్కడ ఎల్ షేప్ సోఫా వస్తుంది. So L shape sofa background చూసుకుంటే మనం ఇలా వాల్ పేపర్ ఇచ్చాము. సో వాల్ పేపర్ చూసుకుంటే ఇక్కడ three D wall wall paper అండి ఇది డిజైన్. అండ్ పైన బీమ్ వచ్చింది. ఆ బీమ్ని కూడా మనం ఇలా ప్యానలింగ్ చేసి కవర్ చేసాము, నీట్గా కనిపిస్తుంది ఇప్పుడు. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మనము విండో వచ్చింది. విండో కూడా బార్డర్ ప్యానలింగ్ ఇచ్చేసి దానికి కూడా కస్టమైజ్డ్ బ్లైండ్స్ అనేవి సెటప్ చేయడం జరిగింది. చూడండి లుక్ ఎంత బాగా వచ్చిందో. అండ్ ఇక్కడ వచ్చేసి చిన్న సైజ్ డిజైన్ బాక్స్ ఇచ్చామన్నమాట. నెక్స్ట్ ఇదే లివింగ్ రూమ్లో మనం చూసుకుంటే దాని ఆపోజిట్లో ఇక్కడ టీవీ యూనిట్ చేసామండి. ఈ T V unit full wall T V unit ఇచ్చాము. రైట్ సైడ్లో చూసుకుంటే మనం ఇక్కడ ప్రొఫైల్ గ్లాస్ డోర్తో స్టోరేజ్ ఇచ్చాము. ఇక్కడ మంచిగా డెకరేటివ్ ఐటమ్స్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే elevation T V panel marble finish high glossy lamination ఇవ్వడం జరిగిందండి. అండ్ విత్ టీ పట్టి డిజైన్. అండ్ బ్యాక్గ్రౌండ్లో చూసుకుంటే మనం క్రీమ్ కలర్ మార్బుల్లో మనం లామినేషన్ చేయడం జరిగింది. అండ్ టాప్ నుంచి చూస్తే మనం లెడ్జెస్ ఇచ్చేసి దానికి లైటింగ్ ప్రొవిజన్స్ ఇచ్చాము. నెక్స్ట్ ఈ రైట్ సైడ్లో చూసుకుంటే మొత్తం ఇక్కడ లోవర్స్ పట్టి డిజైన్ అనేది ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ వచ్చేసి ప్రతి లోవర్ ఈ మధ్య మధ్యలో వచ్చేసి ప్రొఫైల్ లైటింగ్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ బాటంలో ఇలా స్టోరేజ్ ప్రొవైడ్ చేసామండి, స్టెప్ స్టోరేజ్ ఇచ్చాము ఇక్కడ. నెక్స్ట్ బాటంలో మనం చూసుకుంటే ప్రొఫైల్ గ్లాస్ డోర్ ఇచ్చాము ఇక్కడ, ఎందుకంటే సెటప్ కేబుల్ ఇందులో పెట్టుకొని ప్లే చేసుకోవచ్చు.
అండ్ ఈ టీవీ యూనిట్ తర్వాత మనం ఇక్కడ చూసుకుంటే ఇది లాబీ ఎంట్రన్స్ అంటారు. ఈ లాబీకి ఎంట్రన్స్ ఆర్చ్ ఇలా ఇచ్చాము విత్ హ్యాంగింగ్ లైట్ ప్రొవిజన్స్ అండి. ఇక్కడ ఈ లాబీ ఏరియాలో మనకి ఇక్కడ ఎల్ షేప్లో ప్లేస్ వచ్చింది. సో దాన్ని మనం సీటింగ్ అరేంజ్మెంట్ చేసాము. బాటంలో సీటింగ్ ఇచ్చేసి కింద స్టోరేజ్ ఇచ్చామండి. సో హ్యాపీగా ఇక్కడ అందరూ కూర్చొని మాట్లాడుకోవడానికి చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఫోటో ఫ్రేమ్స్కి సంబంధించి డిజైన్ అనేది ప్రొవైడ్ చేసాము. ఇలాంటి పిల్లర్స్ విత్ బాటమ్ లైటింగ్ అనమాట. అండ్ ఇక్కడ కూడా కూడా మనకి పైనుంచి లైటింగ్ ప్రొవిజన్ ఇస్తూ ఇక్కడ ఏమైనా ఫోటో ఫ్రేమ్స్కి ప్లేస్ ఇచ్చాము. దీని తర్వాత మనం చూడాల్సింది ఇక్కడ లాబీకి ఆపోజిట్ వాల్. ఇక్కడ ఫస్ట్ ఇక్కడంతా కూడా డల్గా కనిపించింది అనమాట. సో ఇదొక్కటి మనం ఇలా ఫిల్ చేసాము, ఈ డిజైన్ ఇచ్చాము. ఇది వచ్చేసి బాత్రూమ్ వాల్ వస్తుంది బ్యాక్గ్రౌండ్లో. ఇది master bedroom bathroom wall. So సెంటర్లో వచ్చేసి ఇలా మనం గ్లాస్ డిజైన్ ఇలా ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఏమన్నా మూర్తి పెట్టుకోవడానికి ఇక్కడ ఒక లెడ్జ్ ఇచ్చాము. And left left and right ఇలా మనం ప్యానలింగ్ చేసేసి సెంటర్లో వచ్చేసి ఇలాంటి వాల్ పేపర్ డిజైన్ ఇచ్చామండి. చాలా లుక్ వచ్చింది కదా. నెక్స్ట్ దీని తర్వాత మనం మాస్టర్ బెడ్రూమ్ చూద్దామండి. సో ఈ మాస్టర్ బెడ్రూమ్లో చూసుకుంటే పైన ఫాల్ సీలింగ్ డిజైన్ ఇలా ఇచ్చాము. ఇక్కడ హార్ట్ సింబల్తో ఫాల్ సీలింగ్ డిజైన్ ఇచ్చాము. నెక్స్ట్ ఇక్కడ మనం వార్డ్రోబ్ ఇచ్చామండి. ఇది నార్త్ వాల్ వార్డ్రోబ్. ఇక్కడ స్లైడింగ్ వార్డ్రోబ్ ఇచ్చాము విత్ టీ పట్టి డిజైన్. పైన లాఫ్ట్ స్టోరేజ్ ఇచ్చాము. లాఫ్ట్ నుంచి కూడా లైటింగ్ ప్రొవిజన్ అనేది ప్రొవైడ్ చేసాం. అండ్ బెడ్ బ్యాక్గ్రౌండ్ వాల్లో మొత్తం ఇలా రాధాకృష్ణ వాల్ పేపర్ అనేది ప్రొవైడ్ చేసామండి. చాలా లుక్ నీట్గా వచ్చింది. ఇది కూడా కస్టమైజ్డ్ వాల్ పేపర్. అండ్ ఇక్కడ బీరువా పెట్టుకోవడానికి మనం స్టోరేజ్ అనేది క్రియేట్ చేసాము. కస్టమర్ అడిగారు ఇక్కడ. సో ఇందులో బీరువా వస్తుందండి. నెక్స్ట్ ఇక్కడ మనం ఈ సౌత్ వాల్కి వచ్చేసి డ్రెస్సింగ్ యూనిట్ ఇచ్చాము. లెఫ్ట్ సైడ్లో స్టోరేజ్ ఇచ్చాము. అండ్ ఇక్కడ వచ్చేసి మిర్రర్ ఇచ్చామండి. మిర్రర్ బ్యాక్ సైడ్ స్టోరేజ్ కూడా ఇలా ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ ఇక్కడ బాటంలో చూసుకుంటే డ్రా స్టోరేజ్ ఇచ్చాము. అండ్ బెడ్కి ఆపోజిట్లో మనం ఇక్కడ చిన్న సింపుల్ టీవీ ఫ్రేమ్ ఇచ్చామండి. బాటంలో ఇలా స్టోరేజ్ ఇచ్చాము. సో కర్వ్డ్ డిజైన్లో ఇలా డిజైన్ ఇచ్చాము అనమాట. సో ఇదండి మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ తర్వాత మనం చూడాల్సింది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. సో చిల్డ్రన్ బెడ్రూమ్కి ఎంటర్ అయ్యేటప్పుడు ఇక్కడికి మనకి డైనింగ్ ఏరియా వస్తుంది. ఈ డైనింగ్ ఏరియాలో రైట్ సైడ్లో చూసుకుంటే ఇక్కడ వ్యానిటీ ఏరియా ఇచ్చాము. సో హ్యాండ్ వాష్ ఏరియా అనమాట. బాటమ్ బాక్స్ ఇచ్చాము. అండ్ ఇక్కడ వచ్చేసి ఎల్ఈడి టచ్ మిర్రర్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇట్లా మనం టచ్ చేస్తే కలర్స్ చేంజ్ అవుతాయి. బ్యాక్గ్రౌండ్లో కస్టమర్ టైల్స్ వేసుకున్నారు. నెక్స్ట్ ఇది డైనింగ్ ఏరియా అనమాట. ఈ డైనింగ్ ఏరియాలో ఫాల్ సీలింగ్ డిజైన్ చూసుకుంటే ఇలా ఇచ్చాము.
సో ఇది డిజైన్. అయితే ఈ డైనింగ్ ఏరియాని టీవీ యూనిట్ని మనం సపరేట్ చేస్తూ ఇక్కడ పార్టీషన్ ఇచ్చామండి. ఇటు సైడ్ నుంచి చూస్తే ఇక్కడ పికాక్ డిజైన్ ఇచ్చామన్నమాట. ఇది పికాక్ డిజైన్ సిఎన్సి కటింగ్ ఇచ్చాము అండ్ సైడ్ లెడ్జెస్ ఇచ్చాము. సో ఇది పార్టీషన్ ఇక్కడ డిజైన్. ఇక్కడ చూసుకుంటే ఈ పార్టీషన్ ఎందుకంటే పూజా మందిర్కి ఆపోజిట్లో ఉంటుంది. సో డైరెక్ట్ పూజా మందిర్ కనిపించకుండా అలా చేసాం మనం పార్టీషన్. నెక్స్ట్ ఈ డైనింగ్ హాల్లో ఈ ఈ వాల్ ఉంది మనకి, నార్త్ వాల్. నార్త్ వాల్కి ఇలాంటి పియానో షేప్లో మనం ఇలాంటి డిజైన్ షెల్ఫింగ్ అనేది ప్రొవైడ్ చేసామండి. ఇప్పుడు మనం చిల్డ్రన్ బెడ్రూమ్ చూద్దామండి. చిల్డ్రన్ బెడ్రూమ్ ఈ వాల్ లోపల ఉంది. ఇక్కడ మనకి ఎంట్రన్స్ ఉందండి. సో ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ ఎంటర్ కాగానే పైన ఫాల్ సీలింగ్ డిజైన్ చూసుకుంటే ఇక్కడ రెయిన్బో థీమ్తో చిల్డ్రన్కి సంబంధించిన డిజైన్ ప్రొవైడ్ చేసామండి ఫాల్ సీలింగ్లో. అండ్ బెడ్ బ్యాక్గ్రౌండ్ డిజైన్ చూసుకుంటే చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇక్కడ బెడ్ వస్తుంది అనమాట. సో దానికి తగ్గట్టుగా లెఫ్ట్ అండ్ రైట్ మొత్తం డిజైన్ ఇచ్చేసాము. అండ్ ఇక్కడ స్టడీ యూనిట్ ఇచ్చామండి. బాటమ్ వర్కింగ్ టేబుల్ ఫోల్డబుల్ ఇచ్చామన్నమాట, ఇలా ఫోల్డ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మనం హెడ్ లెవెల్ బాక్స్లో బుక్ ర్యాక్ ఇచ్చామండి. ఇక్కడ ఓపెన్ బుక్ ర్యాక్, ఇక్కడ క్లోజ్డ్ షట్టర్స్ అనేవి ప్రొవైడ్ చేసాం. నెక్స్ట్ ఇక్కడ వచ్చిన విండో కూడా విండో ప్యానలింగ్ చేసి ఇలాంటి బ్లైండ్స్ అనేవి ప్రొవైడ్ చేసాము. ఈ బ్లైండ్స్ ఇలా మనం లిఫ్ట్ చేసుకోవచ్చు అన్నమాట. నెక్స్ట్ దీని తర్వాత ఇక్కడ మనం డ్రెస్సింగ్ యూనిట్ ఇచ్చాం. ఈ డ్రెస్సింగ్ యూనిట్ వచ్చేసి మనకి వెస్ట్ వాల్కి వస్తుంది. ఇన్సైడ్ స్టోరేజ్ కూడా ఇచ్చాం. ఇలా లెఫ్ట్ ఓపెన్ ఓపెన్ స్టోరేజ్ ఇచ్చాం లెఫ్ట్లో. నెక్స్ట్ బాటంలో వచ్చేసి ఇలాంటి డ్రా స్టోరేజ్ ఇచ్చాం. సో ఇందులో వార్డ్రోబ్ వచ్చేసి మనం వచ్చేసి ఇక్కడ సౌత్ వాల్కి ఇచ్చాము. ఈ సౌత్ వాల్లో స్లైడింగ్ వార్డ్రోబ్ ఇచ్చామండి, హై గ్లాస్ లామినేషన్. ఇది వచ్చేసి డిజిటల్ లామినేషన్ అంటారు. ఇది కొంచెం కాస్ట్లీ ఉంటుంది. అలా చూసుకుంటే మొత్తం కూడా ఈ డిజిటల్ లామినేషన్కి చాలా ఇది అంటే పాపులారిటీ వచ్చిందండి మన మన వీడియోస్లోనే. నెక్స్ట్ పైన చూసుకుంటే లాఫ్ట్ స్టోరేజ్ ఇచ్చాము, లైటింగ్ ప్రొవిజన్ ఇచ్చాము వాటి. దీని తర్వాత మనం డైనింగ్ ఏరియా చూద్దాం రండి. సో బయటికి రాగానే డైనింగ్ ఏరియా అండి. ఇందాక చెప్పినట్టు డైనింగ్లో సీలింగ్ ఇలా ఇచ్చాం. అండ్ ఇక్కడ వచ్చేసి క్రాకరీ యూనిట్ ఇచ్చామండి. సో ఇది డైనింగ్ ప్లేస్, ఇక్కడ డైనింగ్ టేబుల్ వస్తుంది. ఇది క్రాకరీ యూనిట్. ఈ క్రాకరీ యూనిట్ చూస్తే బాటంలో స్టోరేజ్ ఇలా ప్రొవైడ్ చేసాము. ఇక్కడ డైమండ్ గ్లాస్ ప్రొవైడ్ చేసామండి మిడిల్లో. అండ్ హెడ్ లెవెల్ బాక్స్లో మొత్తం ప్రొఫైల్ గ్లాస్ డోర్స్ ఇచ్చాము. మధ్యలో ఇలా లిఫ్ట్ ఆఫ్ ప్రొవైడ్ చేసాము.
అండ్ టాప్ చూసుకుంటే లాఫ్ట్ స్టోరేజ్ ఇచ్చామండి. సో ఇక్కడ ఎక్కడ ప్లేస్ వేస్ట్ చేయలేదు మనం. అండ్ ఇక్కడ కూడా విండో ప్యానలింగ్ చేసి విండో బ్లైండ్స్ అనేవి ప్రొవైడ్ చేసాము, కస్టమైజ్డ్ బ్లైండ్స్ ఇది కూడా. అండ్ ఇక్కడ కూడా మనం చిన్న డెకరేటివ్ ఐటమ్స్ పెట్టుకోవడానికి ఈ డిజైన్ వాల్ మోడల్ ఇచ్చామండి. అండ్ డైనింగ్లోనే మన కిచెన్లో ప్లేస్ లేక డైనింగ్లోనే ఇక్కడే మనం ప్యాంట్రీ యూనిట్ చేసాము. సో ఇది ప్యాంట్రీ సెటప్, ఇది ఇన్సైడ్ అండి. సో డైనింగ్ తర్వాత మనం ఓపెన్ కిచెన్ని చూద్దాం. ఈ ఓపెన్ కిచెన్ ఎంట్రన్స్ దగ్గర ఇక్కడ బ్రేక్ఫాస్ట్ కౌంటర్ ఇచ్చామండి. ఈ బ్రేక్ఫాస్ట్ కౌంటర్ ఫ్రంట్లో చూసుకుంటే ఇలాంటి లోవర్ ప్యానలింగ్ డిజైన్ అనేది ప్రొవైడ్ చేసాం. అండ్ ఈ బ్రేక్ఫాస్ట్ కౌంటర్ వెనకాల కూడా స్టోరేజ్ ఇచ్చాము. టోటల్గా ఇది కిచెన్ అనమాట. ఈ కిచెన్లో చూస్తే బాటమ్ మొత్తం కూడా ఇలా స్టోరేజ్ ప్రొవైడ్ చేసాము. ఇక్కడ వచ్చిన సింక్ ప్లేస్ని ఇలా డోర్స్ పెట్టి కవర్ చేసాము. నెక్స్ట్ ఇక్కడ బాటిల్ పుల్అవుట్ ఇచ్చాము. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ టాండమ్ బాస్కెట్ సెటప్ ఇచ్చాము with cutlery sheet inside. Next ఇక్కడ మనం ప్లెయిన్ బాస్కెట్ ఇచ్చాము. అండ్ ఇక్కడ వచ్చేసి ప్లేట్ సపరేటర్ ఇచ్చామండి. ఇక్కడ కూడా ప్లేట్ సపరేటర్ ప్రొవైడ్ చేసాము. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఎల్ షేప్ డోర్ పెట్టామండి. ఇక్కడ నుంచి సిలిండర్ పెట్టుకోవడానికి, లేకపోతే సిలిండర్ అవుట్ సైడ్ నుంచి పెట్టుకుంటే ఇక్కడ మనం రెగ్ ఇర్రెగ్యులర్ ఐటమ్స్ వాడుకోవడానికి ప్లేస్ ఇచ్చాము. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూడా మనం బాస్కెట్స్ అనేవి ప్రొవైడ్ చేసాము, టాండమ్ బాస్కెట్స్, పెద్ద పెద్ద సామాన్లు వేసుకోవడానికి యూజ్ అవుతాయి అన్నమాట. అండ్ ప్యాంట్రీకి అండ్ ఇక్కడ బ్రేక్ఫాస్ట్ కౌంటర్కి మీద చూసుకుంటే ఇక్కడ రోలింగ్ షట్టర్ ఇచ్చామండి. ఇక్కడ కూడా డ్రా స్టోరేజ్ ఇచ్చాము. మొత్తం కూడా దీంట్లో ఐటమ్స్ పెట్టేసుకోవచ్చు అనమాట. Regular items, irregular items, anything మనం వాడుకునే అన్ని ఇందులో సెటప్ చేసుకొని ఈ వర్టికల్ స్టోరేజ్ని యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ హెడ్ లెవెల్ బాక్స్, అంటే ఇక్కడ కిచెన్ కౌంటర్ ఇక్కడ స్టవ్ వస్తుంది కాబట్టి మనకి యూజ్ఫుల్గా ఉంటుందని ఇక్కడ ఓపెన్ స్టోరేజ్ ఇచ్చాము. అండ్ ఇక్కడ గ్లాస్ స్టోరేజ్ ఇచ్చాము, స్లైడింగ్ గ్లాస్ ఇచ్చి. ఇక్కడ వచ్చేసి ఈ head level box profile glass doors ఇచ్చామండి. ఇక్కడ కూడా చూసుకుంటే ఆర్ఓకి సంబంధించిన ప్లేస్లో కూడా ప్రొఫైల్ గ్లాస్ డోర్స్ ఇలా ఇచ్చేసాము. ఇక్కడ కూడా స్టోరేజ్ ఇచ్చాము. పైన చూసుకుంటే ఈస్ట్ సైడ్, సౌత్ సైడ్ మొత్తం కూడా లాఫ్ట్ ప్రొవైడ్ చేసాము. ఎల్ షేప్లో లాఫ్ట్ ఇచ్చాము అనమాట. సో దీంతో మన కిచెన్ కంప్లీట్ అయిందండి. అండ్ ఈ కిచెన్లోనే రైట్ సైడ్లో మనం విక్కర్ బాస్కెట్స్కి కౌంటర్ ఇచ్చి కింద విక్కర్ బాస్కెట్స్ ఇచ్చామండి. సో ఇలా ఆనియన్స్, పొటాటోస్ వేసుకోవడానికి. దీంతో కిచెన్ కంప్లీట్ అయిందండి. ఈ కిచెన్ తర్వాత మనం పూజా మందిరం చూద్దాం. కిచెన్ పక్కనే పూజా మందిరం ఉందన్నమాట. సో ఈ పూజా మందిరం ఎంట్రన్స్ ప్యానలింగ్ చూసుకుంటే ఇలా ఇచ్చామండి. ఈ ఈ లైట్ వుడ్ కలర్ విత్ ప్యాటర్న్తో లామినేషన్ చేయడం జరిగింది. అండ్ దానికి ఆర్చ్ కూడా కంటిన్యూ అవుతూ కిచెన్ ఎంట్రన్స్ ఆర్చ్ అలా ఇచ్చాము. వీటికి వచ్చేసి మనం హ్యాంగింగ్ లైట్ ప్రొవిజన్స్ ఇచ్చామండి. సో ఇప్పుడు పూజలోకి ఎంటర్ అవుతుంటే ఇక్కడ tough and glass doors design ఇచ్చాము, విత్ గ్లాస్ నాబ్స్ ఇచ్చామండి. సో ఇక్కడ చూసుకుంటే లోపలికి బయటికి ఎలా అయినా ఓపెన్ చేసుకోవచ్చు. సో మనం లోపలికి వచ్చాక ఇక్కడంతా కూడా లెఫ్ట్ అండ్ రైట్ మొత్తం కూడా కస్టమర్ టైల్స్ వేసుకున్నారు. వాల్స్కి చాలా నీట్గా వచ్చింది. అండ్ బ్యాక్ డ్రాప్ చూసుకుంటే ఇక్కడ వెంకటేశ్వర స్వామి డిజైన్ ఇచ్చామండి బ్యాక్గ్రౌండ్లో. లెఫ్ట్ అండ్ రైట్లో ఇలా షెల్ఫ్స్ ఇచ్చాము విత్ లైటింగ్ ప్రొవిజన్. అండ్ టాప్లో కూడా మనం ఇక్కడ లెడ్జ్ ఇచ్చి లైటింగ్ ప్రొవిజన్ ఇచ్చాము. అండ్ బ్యాక్గ్రౌండ్లో వీళ్ళకి వెంటిలేటర్ ఉంది, సో దానికి మెష్ డోర్ అనేది సెట్ చేసుకున్నారనమాట. దీని తర్వాత మనం గెస్ట్ బెడ్రూమ్ చూద్దామండి. ఈ పూజా మందిరం పక్కనే గెస్ట్ బెడ్రూమ్ ఉంటుంది. ఈ గెస్ట్ బెడ్రూమ్లో ఫస్ట్ చూడాల్సింది ఫాల్ సీలింగ్ డిజైన్ అండి. ఈ డిజైన్ ప్రొవైడ్ చేశాము. సెంటర్లో వచ్చేసి ఫ్యాన్ ప్రొవిజన్ వచ్చింది. అండ్ ఇక్కడ చూసుకుంటే స్ట్రైట్కి చూసుకుంటే ఇక్కడ మనం స్టడీ యూనిట్ ఏమి ఇవ్వలేదు, కానీ వాళ్ళకి టేబుల్ ఉందన్నమాట. సో ఓన్లీ బుక్ ర్యాక్ ఇచ్చాము, దానిపైన లాఫ్ట్ ఇచ్చాము అనమాట. సో ఇది ఇలా ఓపెన్ చేసుకోవచ్చు. సో దీని మీద టీ పట్టి డిజైన్ అనేది ప్రొవైడ్ చేసాము. నెక్స్ట్ ఇక్కడ విండో వచ్చింది. విండోకి ప్యానలింగ్ చేసేసి ఇక్కడ బ్లైండ్స్ అనేవి ప్రొవైడ్ చేసాము. అండ్ ఇక్కడ సీటింగ్ స్టోరేజ్ ఇచ్చాము. సీటింగ్ హ్యాపీగా విండో దగ్గర కూర్చోవడానికి సో కుషన్ సెటప్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ ఇక్కడ మనకి వెస్ట్ వాల్కి హెడ్ వస్తుందండి కాట్ది. సో కాట్ ఇక్కడ వస్తుంది. కాట్ బ్యాక్గ్రౌండ్ డిజైన్ చూసుకుంటే ఇలా ఇచ్చాము, ప్రొవైడ్ చేసాము. బ్యాక్గ్రౌండ్లో వాల్ పేపర్ ఇచ్చాము. అండ్ లెఫ్ట్ రైట్ వచ్చేసి ఇలా వాల్ ప్యానలింగ్ చేసేసి మనం సెంటర్లో వచ్చేసి ఇలాంటి డిజైన్ బాక్స్ ఇచ్చాము. ఇదంతా గోల్డ్ ప్లేటింగ్ ఇచ్చాము అనమాట. ఇది ఇక్కడ ఇది కొంచెం కాస్ట్లీ అవుతుంది అంతే, కానీ చాలా నీట్గా వస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసి వార్డ్రోబ్ ప్రొవైడ్ చేసాము. ఈ వార్డ్రోబ్ చూసుకుంటే ఇక్కడ లైట్ పింకిష్ కలర్లో హై గ్లాసీ లామినేషన్లో మనం వార్డ్రోబ్ ప్రొవైడ్ చేసాము. ఇక్కడ ఓపెనబుల్ డోర్స్ ఇచ్చామండి. కింద కూడా ఓపెనబుల్ డోర్స్. ఇదంతా కూడా టీ పట్టి డిజైన్తో ఇచ్చాము. అండ్ పైన వచ్చేసి లాఫ్ట్ కవరేజ్ ఇలా ప్రొవైడ్ చేసాము టిల్ వాల్ అనమాట. ఓకే, దానికి లైటింగ్ ప్రొవిజన్ ఇలా ఇచ్చాము. ఇటు నుంచి చూసుకుంటే ఇక్కడ మనం బాల్కనీ వచ్చింది. సో ఈ బాల్కనీలోకి ఎంటర్ అవ్వగానే పైన పీవీసీ ఫాల్ సీలింగ్ ఇచ్చామన్నమాట. సో పైన పీవీసీ ఫాల్ సీలింగ్ అండ్ ఇక్కడ హ్యాపీగా బాల్కనీలో కూర్చోడానికి సీటింగ్ స్టోరేజ్ ప్రొవైడ్ చేసాము. ఎల్ షేప్లో ఇక్కడ కూర్చోవచ్చు. అది వచ్చేసి కిచెన్ బాల్కనీ అండి, అది కూడా చూద్దాం రండి. ఎంటర్ అవుతే ఇక్కడ ఉంటుంది.
సో ఇక్కడ కూడా పీవీసీ ఫాల్ సీలింగ్ డిజైన్ ఇచ్చామండి. అండ్ ఇక్కడ రాడ్స్ వచ్చేసి వాల్ నుంచి ఇవ్వడం జరిగింది. ఇక్కడ బట్టలు ఆరేసుకునే క్లాత్ హ్యాంగింగ్ రాడ్స్ సైడ్ నుంచి ఇచ్చాము. అండ్ ఇక్కడ వచ్చేసి యూటిలిటీ స్టోరేజ్ ఇచ్చాము. సో ఇలా ఓపెన్ చేసుకుంటే లోపల స్టోరేజ్ ఉంటుంది అనమాట.